హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని ఎకరం 15 గుంటల సైటు, అలాగే మళ్ళీ విలేజ్ రోడ్ కూడా, అంటే టూ సైడ్ రోడ్ ఉంటుందండి దీనికి. Clear title property.
Audio Jungle.
ఈ సైటు మనకు ఎకరం 15 గుంటల సైట్ అండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని మనకు అమ్మకానికి వచ్చింది. హైదరాబాద్ నుంచి వచ్చేసి మనకు 70 కిలోమీటర్స్ ఉంటుందండి. యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మనకు 22, 23 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, చాలా అంటే చాలా బాగుందండి. మనకు దాదాపుగా హైవే ఫేసింగే 250, 300 ఫీట్లు హైవే ఫేసింగే ఉంటుందండి. అలాగే 200 ఫీట్ల దాకానేమో విలేజ్ డాంబర్ రోడ్డు ఫేసింగ్ తోటి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మనకు కమర్షియల్గా అయినా ఫ్యూచర్ షాపింగ్ అంటే మనకు షాపింగ్ కాంప్లెక్స్లే కానీ షటర్స్ ఇంకా ఎనీ కమర్షియల్ లాగా చేసుకోవాలనుకుంటే మాత్రం చాలా అంటే చాలా బెటరు. అలాగే ఏదైనా ఫామ్ హౌస్ లాగా పెట్టుకోవాలంటే కూడా చాలా బెటర్ అండి. చాలా మంది నాకేంటంటే హైవే ఫేసింగ్ తోటి చిన్న బిట్లు కావాలి ఫామ్ హౌస్ కోసం అని అడుగుతున్నారు. వాళ్ళకైతే చాలా బెటర్ ఉంటుంది ఈ సైటు. ఎకరం 15 గుంటల సైటు. ఏదైనా తోట పెట్టుకొని ఫామ్ హౌస్ కట్టుకొని కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రేట్ పరంగా చూస్తే మనకు ఎకరానికి 3 కోట్లు చెప్తున్నారండి, తగ్గుతుంది. ఎందుకంటే ఇది కమర్షియల్, ఇదంతా కమర్షియల్ ఏరియా, మంచి జంక్షన్లో ఉంది సైటు. రేట్ పరంగా చూసుకుంటే తగ్గుతుంది. మనకు సిట్టింగ్లో పేమెంట్ ఉన్న బట్టి మనం రేటు తగ్గే అవకాశాలు ఉంటాయండి. నాలుగు మూలలు బాగుంది సైట్ అయితే, కంప్లీట్ రోడ్ ఫేసింగ్ తోటే ఉందండి. రెండు వైపులా రోడ్ ఉంది కాబట్టి మనకు చిన్న రోడ్డుకి మనకు షట్టర్లు వేసుకోవచ్చు, పెద్ద రోడ్డుకి షట్టర్లు వేసుకోవచ్చు. లేదా ఫామ్ హౌస్ తోటి మనకు ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని ఉండొచ్చు. అంత బాగుంది. మినీ ఫంక్షన్లు కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా రన్ అవుతుందండి ఈ ఏరియా, అంత బాగుంది. మీరు చూడండి, లైవ్గా చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారు. సైట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే పేపర్ల పరంగా చూసుకుంటే క్లియర్ టైటిల్ అండి. All documents are clear. గవర్నమెంట్కి సంబంధించి ప్రతి ఒక్క
Audio Jungle.